హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెను మునగాకు ఫ్రై చేసుకుందామండి. కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం రండి. చికెన్ హాఫ్ కేజీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు, మునగాకు రుచికి సరిపడా సాల్ట్, కారం, జీలకర్ర, మిరియాలు. స్టవ్ ఆన్ చేసుకొని వేడి చేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. సాల్ట్, కారం, స్టార్ మసాలా ఇప్పుడు కలిపేసుకుందామండి. దీని మీద ప్లేట్ మూత వేసుకుని పక్కకు పెట్టేసుకుందాం ఒక ఐదు నిమిషాలు. మిరియాలు జీలకర్ర పొడి చేసుకుందామండి. మిరియాలు జీలకర్ర రోట్లో వేసి దంచేసుకుందామండి. ఇలా దంచేసుకుందామండి, మెత్తగా పొడి చేసేసుకుందాం. పొడి పొడి అయిపోయింది, ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఇలాగ వేసుకు ఇలాగ వేసుకుని వే వేపుకుందామండి. కరివేపాకు కూడా వేసానండి. అలాగే కొంచెం నూనె వేసుకుని వేపుకుందాం. ఇలా ఏగిపోయింది తీసి పొడి చేసుకుందామండి దీన్ని కూడా. ఇదే కళాయిలో ఇప్పుడు నూనె అప్లై చేసుకుందామండి. ఇందాక కలిపిన చికెన్ కూడా ఇందులో వేసేసుకుందాం.
ఈలోపు మునగాకు పొడి చేసుకుందాం మనం. పొడి అయిపోయిందండి, తీసి పక్కకు పెట్టేసుకుందాం. చూసారా ఎంత పొడైందో, అంత మునగాకి ఎంత కొంచెం పొడయింది. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, నేనైతే సరిపడా వేసుకున్నాను. ఇలా కలుపుతూనే ఉండాలండి. చూసారా కలర్ షేడ్ అయిపోతుంది. ఇప్పుడు జీలకర్ర మిరియాలు దంచి వేసుకున్న పొడి వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకును మునగాకు వేసుకున్నాం కదండి, ఇది కూడా వేసేసుకుందాం. ఇలా బాగా కలుపుకోవాలండి. ఫ్రై అయితే అయిపోయిందండి. నేనైతే మరి కొంచెం టేస్ట్ చేస్తాను. అలాగే వామ్ రైస్ చేసుకున్నానండి, రైస్ చేసుకున్నాను. కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఏమైనా వంటలు కావాల్సి వస్తే మాకు చెప్పండి.